దైవజనం, ఇక్కడ దేవుడు మనందరి యొద్ద నుంచి కోరుకునేది విధేయత మాత్రమే. నీవు దేవుని వాక్యానికి విధేయత కలిగి జీవించడం నేర్చుకుంటే ఏ దిక్కుకు వెళ్ళినా ఆశీర్వాదం నీ కొరకు ఎదురు చూస్తుంది యేసునామములో. నువ్వు ఏ దిక్కుకు వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా ఆశీర్వదించే దేవుడు నీలో ఉన్నాడు కాబట్టి నువ్వు ఇతరులకు ఆశీర్వాదకరంగా మారుతావు, అద్భుతాలను చూడగలుగుతావు. విధేయత కలిగిన ప్రతి ఒక్కరి జీవితాలని యేసయ్య ఆశీర్వదించాడు. మొదటిగా 103వ కీర్తన 20వ వచనం, ఏంజిల్స్ ఒబే the lord. పరలోకంలో ఉన్న దేవుని యొక్క దూత గణాలు దేవుని యొక్క ఆజ్ఞకు లోబడి ఉన్నాయి. అందువలన ఇప్పటికీ అవి పరలోకంలోనే ఉన్నాయి. దేవుని వాక్యానికి లోబడినటువంటి లూసిఫర్ ఉంది, అది పాతాళ బెల్లలో వేయబడింది, ఇప్పటికీ అది పాతాళంలోనే ఉన్నది. 103వ కీర్తన 20వ వచనం, యెహోవా దూతలారా ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన వాక్యము నెరవేర్చు బలశూరులారా ఆయనను సన్నుతించుడి. ఇక్కడ మనం బలశూరులం, ఇక్కడ మనం విశ్వాసులం, ఇక్కడ దేవుని యొక్క బిడ్డలమై ఉన్నాం. ఏమిటి నీకు ఇవ్వబడిన బాధ్యత? ఆజ్ఞకు లోబడి ఆయన వాక్యమును నెరవేర్చడానికి ప్రభువు నిన్ను ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాడు. ఎందుకో తెలుసా? ఇంకా ఆయన ఆజ్ఞలకు లోబడతావని, ఇంకా ఆయన వాక్యాన్ని నెరవేర్చుకుంటావని, ఆయన రాకడ కొరకు సిద్ధపడతావని, తద్వారా ఈ భూమి మీద నువ్వు జీవిస్తూ ఉండగా కూడా నూరంతల ప్రతిఫలం పొందుకొని ప్రతి సుడిగుండాల నుంచి కూడా, ప్రతి శోధన నుండి, ప్రతి పెను తుఫాన్లనే సమస్యల నుంచి కూడా నువ్వు తప్పించబడతావనేటువంటి ఒక ఉద్దేశంతో దేవాతి దేవుడు తన వాక్యాన్ని నీకు నేర్పిస్తూ ఉన్నాడు. వాక్యానికి విధేయత కలిగి ఉన్న ఆశీర్వాదాలు ఎంత గొప్పగా ఉంటాయో నీకు బోధపరుస్తున్నప్పుడు ఆ హితబోధను నువ్వు అంగీకరించాలి. సామెతలు 2వ సామెత, 3వ సామెత మొదటి వచనాలు చూస్తే, నా కుమారుడా నా ఉపదేశం నువ్వు ఆలకించవాలని నేను ఎంతగానో కోరుకుంటున్నానని దేవుని వాక్యంలో మనం చూడగలుగుతున్నాం. రెండవదిగా జీసస్ ఒబేడ్ the father. యేసు ప్రభువారు తండ్రికి ఎప్పుడూ విధేయులయ్యారు. ఎప్పుడు కూడా తండ్రితో అన్యోన్యమైన సహవాసం కలిగి ఉన్నాడు కాబట్టి ఇతను నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అనే స్వరాన్ని వినగలిగాడు దైవజనమ. ఆయనకి వేరయ్యుండి ఏమీ చేయలేను అనే ఒక మంచి మాదిరిని దేవాతి దేవుడు చూపించాడు. ఆయన శరీరధారిగా ఈ లోకంలో ఉన్నప్పుడు ప్రార్థనలు యందు, విజ్ఞాపనలు యందు, యాచనలు యందు, ఆయన ఉపవాసమందు తన్ను మరణం నుండి తప్పించగలిగిన వానికి మిక్కిలి వినయ భయభక్తులతో సేవించి అప్పగించుకోవటం వలన అంగీకరించబడ్డాడని దైవవాక్యం సెలవిస్తుంది. ఇది ఈ రోజున ఆయన సంఘమైన మనందరికీ మాదిరిగా ఉన్నది. మనము కూడా ఈ దినాల్లో జీవిస్తున్నప్పుడు ఆయన మాటలకు లోబడి విధేయత కలిగి ఉపవాసములో, ప్రార్థనల్లో, సహవాసంలో మనం సాగిపోతూ ఉన్నప్పుడు ఆయన కృప మనకి తోడై ఉంటుంది. యేసు ప్రభు వారు కూడా తండ్రికి విధేయుడై ఈ భూమి మీద ఉన్నప్పుడు జీవించటం వల్లనే అన్ని నామముల కన్నా పైనామము యేసు నామముగా పిలువబడుతుంది. హెబ్రీయులు రాసిన పత్రిక 10వ అధ్యాయము 7వ వచనంలో ఉంటుంది, అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానంటని, దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి నేను ఈ లోకంలో జన్మించానని యేసు ప్రభు తెలియజేస్తున్నారు. మూడవదిగా saints are elected unto obedience. పరిశుద్ధులైనటువంటి వారు పిలువబడింది, సేవకులైన వారు ఏర్పాటు చేయబడింది, పెద్దలైనటువంటి వారు ఏర్పాటు చేయబడింది, విశ్వాసులైనటువంటి వారు రక్షింపబడింది ఆయనకి విధేయులు అవ్వటానికే ఎన్నుకోబడ్డారని వాక్యం సెలవిస్తుంది. సెయింట్స్ అనగా పరిశుద్ధులు. పరిశుద్ధులు అనగా ఎవరు? యేసు రక్తంలో శుద్ధీకరింపబడిన వారు. ఆయన ఎందుకు మనల్ని రక్షించుకున్నాడో తెలుసా? మనం అందరము కూడా ఆయన విధేయత కలిగి ఉండాలని, ఆయన చిత్తాన్ని నెరవేర్చాలని ఒక ప్రధానమైన ఉద్దేశంతో రక్షించుకున్నట్లుగా మొదటి పేతురు 1వ అధ్యాయము 2వ వచనంలో పేతురు గారు సెలవిస్తున్నారు, నేను ఎన్నుకోబడింది ఆయనకి విధేయత కలిగి ఉండటానికి నేను ఎన్నుకోబడ్డాను. ఈరోజు సంఘ పెద్దలను పిలువబడుతున్నా, సేవకులను పిలువబడుతున్నా, దాసురాండ్రు దాసులను పిలువబడుతున్నా, పరిచారకులను పిలువబడుతున్నా, సంఘంలో ఉన్న విశ్వాసులను పిలువబడుతున్నా, అందరినీ దేవుడు ఎన్నుకున్నది ఎందుకో తెలుసా? ఆయన మీద తిరుగుబాటు చేయటానికో, నులివెచ్చని స్థితిలోనికి వెళ్ళటానికో, భక్తిహీనులుగా బ్రతకటానికో కాదు, కానీ దేవాతి దేవుని యొక్క ప్రతి మాటకు విధేయత కలిగి నీ చిత్తము మాయందు నెరవేర్చబడుగాక అనేటువంటి ఒక మంచి తలంపును కలిగి ఉండాలనేదే దేవుని యొద్ద నుంచి కోరుకున్నాడు. ఆది కాండం 6వ అధ్యాయం 22వ వచనంలో నోవా కూడా దేవుని యొక్క మాటకు విధేయుడయ్యాడు. నోవాహు అట్లు చేసెను, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేసెను. సమస్తము చేసి ముగించాడు. ఈ రోజుల్లో మనకు కూడా దేవాతి దేవుడు తన వాక్యం ద్వారా మన అభివృద్ధి కోసం ఎన్నెన్నో చెప్తూ ఉన్నాడు. అన్నీ నువ్వు చేయలేకపోతున్నావు. కొంతమంది 30 మాత్రమే విధేయత చూపిస్తారు, ఇక మిగిలిన 70% గాలికి వదిలేయటమే, వాళ్ళ ఇష్టం వాళ్ళది. మరికొంతమంది లెవెల్ ఆఫ్ ఒబీడియన్స్ ఒక 60%, ఇంతకన్నా నేను ఎక్కువ భక్తిని చేయలేను, ఇంతకన్నా ఎక్కువ సమయాన్ని నేను దేవునికి ఇవ్వలేను, ప్రభు ఆల్ నైట్ ప్రేయర్కి సంపూర్ణ రాత్రి ప్రార్థన రమ్మంటే అది నా వల్ల కాదు, అలాంటివన్నీ కూడా చేయటం నా వల్ల కాదు. నీ భక్తి విషయంలో నువ్వు లిమిట్ అయిపోయావు, సమయం దేవునికి ఇచ్చే విషయంలో నువ్వు పరిమితమైనటువంటి స్థానానికి వచ్చావు. అంటే నీకంటూ కొన్ని నిర్ణయాల్ని దేవుని విషయంలో కూడా నీ సొంత నిర్ణయాల్ని నువ్వు ఏర్పాటు చేసుకొని ఆ లెవెల్ ఆఫ్ ఒబీడియన్స్ దాటి నువ్వు పైకి రాలేకపోతున్నావు. కాబట్టి అదృశ్యమైనటువంటి దైవ కార్యాల్ని నీవు చూడలేకపోతున్నావు. దేవుని బిడ్డ, పరిపూర్ణమైనటువంటి ఆ యొక్క విధేయత, పరిపూర్ణమైనటువంటి ఆ విశ్వాసమును కలిగి ఉంటే ఆశ్చర్యకరమైనటువంటి దేవుని యొక్క కార్యాలు అద్భుతమైన రీతిలో నువ్వు చూడగలుగుతావు. ఆశీర్వాదాలు దీవెనలు నువ్వు సొంతం చేసుకోగలుగుతావు. దానికి ఒక మంచి ఉదాహరణ పితరుడైనటువంటి అబ్రహాం అని చెప్పొచ్చు. ఆది కాండం 12వ అధ్యాయము 1వ వచనంలో ఉంటుంది, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. ఇక్కడ దేవుడు అన్నాడు, నీ దేశం, నీ బంధువులు, నీ ఇంటి వారి నుండి బయలుదేరమన్నాడు. ఇది మామూలు విషయం అనుకుంటున్నారా? తనకంటూ తెలిసిన భాష, తనకు తెలిసిన జనాంగం, పుట్టి పెరిగాడు అక్కడ, పెళ్లి కూడా అక్కడే చేసుకున్నాడు, బంధుమిత్రుల మధ్యలో సుఖంగా ఉంటున్నాడు. ఆయనకి ఇష్టమైన స్థితి నుంచి బయటికి రమ్మన్నప్పుడు అబ్రహాము విధేయుడై తాను ఎక్కడికి వెళ్తున్నాడో తెలియకపోయినా తాను నమ్మినవాడు తను చెయ్యి పట్టుకొని తీసుకుని వెళ్తాడు, ఆయన నమ్మదగిన వాడు నమ్మి బయలుదేరాడు. ఒక ఊర్లో ఉంటే ఊరు వారి వరకే అతను ఎవరో తెలిసేది, కానీ దేవుని చిత్తానికి తను తాను అప్పగించుకోవటం వలన ఒక దేశానికి ఆస్తికర్తగా దేవుడు మార్చాడు. ఈ రోజున భూప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆ అబ్రహాము సంతానం ద్వారా దీవించబడే రీతిగా అంత గొప్ప ఆధిక్యతను, ఘనతను అబ్రహాం పొందుకున్నాడు అంటే అతనిలో ఉన్న విధేయత, దేవుని మాటకి విధేయత. అలాంటి పరిపూర్ణమైనటువంటి విధేయతని దేవాతి దేవుడు మనందరి యొద్ద నుంచి కోరుకుంటున్నాడు. దైవజనమ, కొన్ని విషయాల్లో నీవు దేవునికి నీ హృదయాన్ని ఇస్తున్నావు, మరి కొన్ని విషయాల్లో నువ్వు గట్టిగా బిగబట్టున్నావు. అది నీలో ఉన్న నులివెచ్చని స్థితి. ఈరోజు నీ మనస్సు మార్చుకోవాలి, నీ హృదయాన్ని నువ్వు మార్చుకోవాలి, నీ అంతరంగాన్ని నువ్వు మార్చుకోవాలి. కాలేబు దేవుని యొక్క వాక్యానికి విధేయుడైనట్లుగా సంఖ్యాకాండము 32వ అధ్యాయము 11, 12 వచనాల్లో మనం చూస్తే, 20 ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి ఐగుప్తు దేశములో నుండి వచ్చిన మనుషుల్లో పూర్ణ మనస్సుతో యెహోవాను అనుసరించిన కెనజీడగు యెఫున్నే కుమారుడైన కాలేబును నూను కుమారుడైన యెహోషువయు తప్ప మరి ఎవడనూ పూర్ణ మనసుతో నన్ను అనుసరింపలేదు గనుక నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రమాణపూర్వకంగా ఇచ్చిన దేశమును వారు తప్ప మరి ఎవరును చూడనే చూడరని ప్రమాణం చేసును. ఇది సర్వశక్తి గల దేవుడు మాట్లాడిన మాట. దైవజనమ, లక్షలాది మంది ప్రజలు బయలుదేరి వచ్చారు ఐగుప్తు దేశం నుండి. దైవదాసుల ద్వారా దేవుడు ఎన్ని మార్లు మాట్లాడించినా వాళ్ళు అది చెవులోకి వెళ్ళలేదు. వాళ్ళ చెవులు మందమైపోయాయి, వాళ్ళ హృదయం మందమైపోయింది. మా ఇష్టం, మా చిత్తం, మేము ఐగుప్తు యొక్క ఆశల్లోనే ఉంటాం, ఐగుప్తు యొక్క కోరికల్లోనే ఉంటాం, ఐగుప్తు యొక్క బంధకాల్లోనే ఉంటాం. మా దేహం మాది, మా ఆలోచనలు మాది, మా అభిప్రాయాలు మాది, ఈ దేవుడు ఎవరు మాకు కొత్తవి నేర్పించడానికి అన్నటువంటి దురభిప్రాయంతో, అవిధేయతతో బ్రతికిన వాళ్లే ఎక్కువ శాతం మంది. ఒక్క మాటలో చెప్పాలంటే దేవుని దృష్టిలోకి వచ్చిన వాళ్ళు ఎవరో తెలుసా? ఇద్దరే ఇద్దరు. వీరు ఎలా వెంబడించారంటే సర్వశక్తుల దేవుని పూర్ణ మనస్సుతో అనుసరించారు కాలేబు, యెహోషువ. మిగతా వాళ్ళు ఎవ్వరూ నన్ను అనుసరించలేదు. వాళ్ళ పరిపూర్ణమైనటువంటి విధేయతను నేను అన్ని విషయాల్లో చూడలేకపోయాను. ఇక వాళ్ళకి చెప్పినా వాళ్ళ మనసు మార్చుకోవడానికి ఇష్టం లేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఈ యొక్క అడవిలోనే వారు పోతారు. కానీ ఆ వాగ్దాన దేశాన్ని స్వతంత్రించుకునేది కాలేబు, యెహోషువ మాత్రమే అని ఆ రోజున చెప్పిన దేవుడు ఈ రోజు కూడా ఆయన మాట్లాడట్లేదా? తన సంఘంతో మాట్లాడుతున్నాడు. అనేకమైన వార్లు సభల్లో వేలాది మంది పాల్గొంటారు, లక్షలాది మంది పాల్గొంటారు. కానీ క్రియలు లేని భక్తి జీవితం, క్రియలు లేని విశ్వాస జీవితం కలిగి ఉన్నప్పుడు అది దేవుని హృదయాన్ని ఎంతో గాయపరుస్తుంది. నీ మనస్సు మార్చుకో, నీ జీవిత విధానాన్ని మార్చుకో, భక్తి జీవితంలో ఇంకా ముందుకు రా, ఇంకనూ దేవుని యొక్క వాక్యపు వెలుగులో నడవటానికి ప్రయత్నం చేయి. కొంతమంది మారు మనసు పొందితే చాలా నీకు అక్కడితోనే 80 సంవత్సరాలు మారు మనసు అనుభవంలోనే ఉండిపోతారు, బాప్టిజం కూడా తీసుకోరు. కొంతమంది బాప్టిజం అనుభవంలోకి వచ్చి ఆగిపోతారు.
మరి కొంతమంది ఆదివారం చర్చికొచ్చి ఇంటికి వెళ్ళేంత వరకే, ఇక ఆ తర్వాత ఇక వాళ్ళ జీవితం వాళ్ళది, ఎవరి జీవితం వాళ్ళది. దేవునితో వారికి కనెక్షన్ ఏమాత్రం ఉండదు, కాంటాక్ట్ ఏమాత్రం ఉండదు. ఏ విషయంలోనూ దేవుణ్ణి వారు జ్ఞాపకం చేసుకోరు. మరలా ఆదివారం వచ్చినప్పుడు ఒక 2 గంటలు కూర్చుంటారు, వెళ్ళిపోతారు. దైవ భయం ఏ విషయాల్లోనూ వారు కనబరచలేకపోతూ ఉంటారు. దీన్ని డిసొబీడియన్స్ అంటున్నాడు దేవుడు. ఇలాంటి నీవు ఇదే స్థితిలో కొనసాగితే నీవు కూడా ఒక నులివెచ్చని స్థితిలోనికి వెళ్తావు. అది దేవుని యొక్క నోట్లోంచి ఉమ్మివేయబట్టానికి కారణమవుతుంది. ప్రభు రాకడలో ఎత్తబడే వారి గుంపులో లేకుండా బుద్ధి లేని కన్యకల సంఘపు లెక్కలోకి నువ్వు వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి నిజమైన భక్తిని కలిగి ఉండటం ఎంతో ఆశీర్వాదం అని కూడా మనం చూడగలుగుతున్నాం. మొదటి రాజుల గ్రంథం 15వ అధ్యాయము 11వ వచనం, ఆసా ఒబేడ్ గాడ్. ఆసా దేవుని దృష్టికి ఏది మంచిదో అది చేశాడని. పిల్లలు ఈ రోజున అమ్మా నాన్న దృష్టికి ఏది మంచిదో అది చేయలేకపోతున్నారు. ఒకరి పట్ల ఒకరికి ఏది మంచిదో అది చేసే విషయంలో ఎందుకో మానవ సంబంధాలు బలహీనమైపోతూ ఉన్నాయి. ఏది మంచిదో అది చేయటానికి అసహనానికి ఫీల్ అవుతున్నాడు మనిషి. అదేదో మోయలేని భారంగా భావిస్తున్నాడు. అది మోయలేని కష్టముగా భావించి, చేయగలిగిన వాటిని భారముగా భావించి ఆశీర్వాదాలకి దీవెనలకి దూరం అయిపోతూ ఉన్నాడు. ఆసానంట దేవుని దృష్టికి ఏది మంచిదో అది చేశాడంట. దేవుని దృష్టికి ఏది మంచిదో అది చేయాలి. ప్రభువా, నీ దృష్టికి ఏది మంచిదో అదే నా ద్వారా జరగాలి. నీ దృష్టికి ఏది కీడుకరమైనది నా జీవితంలో జరగకూడదు అనే ప్రార్థన నువ్వు చేయగలిగితే దానిలో ఎంతో జ్ఞానం ఉంది. నీ ప్రార్థన బట్టే నీ జీవితం ఆధారపడి ఉంటుంది దేవుని బిడ్డలారా. ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయం 26 నుండి 28 వచనాలు. చూడుడి, నేడు నేను మీ ఎదుట దీవెనను శాపమును పెట్టుచున్నాను. నేడు నేను మీకు ఆజ్ఞాపించు మీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను మీరు వినని యెడల దీవెనయు, మీరు మీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను వినక నేడు నేను మీకు ఆజ్ఞాపించు మార్గమును విడిచి మీరెరుగని ఇతర దేవతలను అనుసరించిన యెడల శాపమును మీకు కలుగును అంటున్నాడు. అందువలన దైవజనమా, ప్రభు మన కొరకు ఏర్పాటు చేసిన మేలైంది ఏదో దానిలోనే మనం వెళ్దాం. కీడైన వాటిలో మనం వెళ్ళొద్దు, వాటి వైపు మనం చూడొద్దు. Blessings for obedience. దేవుని యొక్క వాక్యములకు, దేవుని యొక్క మాటలకు మనం విధేయులమైనప్పుడు కలిగే ఆశీర్వాదాలు ఎన్నెన్నో రీతులుగా ఉన్నాయి పరిశుద్ధమైన bible గ్రంథంలో. లాంగ్ లైఫ్, మొదటిగా దేవుడు అన్నాడు, దీర్ఘాయుష్ను నేను ఇస్తాను. మీరు నా మాటలకు విధేయత కలిగి జీవిస్తే ఆయుష్ను పొడిగిస్తాడంట, అకాల మరణాల నుంచి దేవుడు నేను తప్పిస్తాడంట. సామెతలు 3వ అధ్యాయము 1 నుండి 2 వచనాలు. నా కుమారుడా, నా ఉపదేశము మరువకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనుము. అవి దీర్ఘాయువును సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగు చేస్తాయని. రెండవదిగా విధేయత కలిగి ఉన్నప్పుడు ప్రభు ఇచ్చే రెండవ ఆశీర్వాదం ప్రొటెక్షన్, ఆయన కాపుదల మనకు ఉంటుందని ప్రసంగి 8వ అధ్యాయం 5వ వచనంలోను, ద్వితీయోపదేశకాండ 23వ అధ్యాయం 5వ వచనంలో ఉంటుంది. ప్రసంగి 8:5 వాక్యం ఈ విధంగా ఉన్నది, ధర్మమును ఆచరించు వారికి కీడేమియు సంభవింపదు, సమయము వచ్చుననియు న్యాయము జరుగుననియు జ్ఞానులు మనస్సున తెలుసుకుందురు.
ద్వితీయోపదేశకాండం 23:5, నీ దేవుడైన యెహోవా నిన్ను ప్రేమించిన గనుక నీ దేవుడైన యెహోవా నీ నిమిత్తము శాపమును కూడా ఆశీర్వాదకరంగా మారుస్తాను అంటున్నాడు. ఆయన మనల్ని ప్రేమిస్తాడు. ఆయన మాటలు మనం అనుసరించినట్లయితే ఆయన ప్రేమించేవారు ఆయన ఆజ్ఞలను కట్టడలను అనుసరిస్తారు. అలాంటి వారి జీవితాల్లో శాపాలను కూడా మరి మన నిమిత్తమై ఆశీర్వాదాలుగా దేవాతి దేవుడు మార్చి ఆయన మనకి కీడు సంభవించకుండా, కీడులో మనం పడకుండా, మన పాదములు కాలు జారే స్థలములో ఉండకుండా మనల్ని తప్పించి ఎప్పటికప్పుడే మనల్ని కాచి కాపాడుతూ ఆయన అత్యద్భుతమైనటువంటి కాపుదలను మనకు అనుగ్రహించి దేవాతి దేవుడు నడిపిస్తానన్నాడు. భూమి మీద ఉన్నప్పుడు మనకి కాపుదలు కావాలి, మనకు కలిగిన సమస్తానికి కాపుదలు కావాలి, నీకున్న చిన్న పెద్ద వ్యాపారానికి, ఆస్తికి, సంపదకు కాపుదలు కావాలి. అలా లేనప్పుడు అవి దొంగల పాలో, దుష్టుల పాలో, మోసగాళ్ళ పాలో, దేని పాలో, ఎవరో ఒకరి పాలో అయిపోయి దానివల్ల నష్టం, లేదంటే చెడు అలవాట్లు కలిగి వాటి పాలైపోతుంది వచ్చినటువంటి కష్టాయుతం. అలా లేకుండా ఉండాలంటే దైవ కాపుదలని కలిగిన సమస్తం పైన ఉండాలి అంటే దైవజన్మ తప్పకుండా ఆయనకి విధేయత కలిగి ఉండాలి. యోబు భక్తుడు అటు రీతిగా ఉన్నాడు కాబట్టే ఆయన కలిగిన సమస్తం చుట్టూ దేవుడు తన అగ్ని కంచి వేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మూడవదిగా విధేయులకు దేవుడిచ్చే ఆశీర్వాదాలు గ్లాడ్నెస్ అనగా సంతోషాన్ని ఇస్తాడు, దుఃఖ వస్త్రాలు తీసివేస్తాడు. నెహెమ్యా 8వ అధ్యాయము 13 నుండి 17 వచనాల్లో కూడా ఉంటుంది. తర్వాత గ్రేట్ పీస్, గొప్ప సమాధానాన్ని యేసయ్య నీకు ఇస్తాడని 119వ కీర్తన 165వ వచనంలోను, ఫిలిప్పీలు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6-7 వచనాల్లోను, యెషయా గ్రంథం 23వ అధ్యాయము 3వ వచనంలో కూడా రాయబడి ఉంటుంది. 119వ కీర్తన 165వ వచనం, నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు. నెమ్మది, ఈ రోజున శాంతి, సమాధానము, నెమ్మది, ఇంతకన్నా ఏం కావాలండి? కట్టుకోవటానికి వస్త్రాలు, తినటానికి భోజనం, హృదయంలోనూ ఇంట్లోనూ అన్ని చోట్ల ఏముండాలి మనకి? శాంతి, సమాధానము, నెమ్మది కావాలి. అది దేవుడు మనకు అనుగ్రహిస్తానంటున్నాడు. నీ ధర్మశాస్త్రమును ప్రేమించే వారికి ఎంతో నెమ్మది కలదని వాక్యం ఉంటుంది. మొదటి యోహాను 3వ అధ్యాయము 24వ వచనంలో రాయబడినట్లుగా గొప్ప రక్షణ అనగా ఆయన ఆజ్ఞలు గైకొనివాడు ఆయన యందు నిలిచి ఉండును, ఆయన వాని యందు నిలిచి ఉండును. నువ్వు ప్రభువులో నిలబడినంత కాలము, ఆయన వెంబడించినంత కాలము నువ్వు బహుగా ఫలిస్తూనే ఉంటావు. ఆయన నీలో ఉన్నాడు కాబట్టి నువ్వు తప్పక ఫలిస్తావు. ఆకు రాలిపోయినా, నీ కొమ్మ ఎండిపోయినా దాన్ని చిగురింపజేసే దేవుడు, దాని ఏరులకు బలమిచ్చే దేవుడు, పునాది వేసే దేవుడు నీలో ఉన్నాడు కాబట్టి ఆయన మరలా తిరిగి అన్నిటినీ నూతన పరుస్తాడు, అన్నిటినీ ఆయన తిరిగి పునర్నిర్మిస్తాడు. కోల్పోయిన సంతోషాన్ని, కోల్పోయిన సమాధానాన్ని, కోల్పోయిన ఆరోగ్యాన్ని, కోల్పోయిన కుటుంబ వ్యవస్థను, కోల్పోయిన ఉద్యోగములను, నీవు పొందలేని వాటన్నిటినీ యేసయ్య సహాయంతో తిరిగి అన్నిటిని నువ్వు సంపాదించుకోగలుగుతావు. యోహాను 14వ అధ్యాయము 21వ వచనంలో by obedience we become God's friend. మనము విధేయత కలిగి ఉండటం ద్వారా దేవుని స్నేహితులమని మనం పిలువబడుతూ ఉంటాము. ఆయన సహాయాన్ని మనం పొందుకుంటూ ఉంటాం. ఆన్సర్స్ టు ప్రేయర్, ప్రభు వాక్యానికి ఎవరైతే లోబడి ఉంటారో వారి ప్రార్థనలకు వెంట వెంటనే జవాబులు వచ్చేస్తూ ఉంటాయి. మొదటి యోహాను రాసిన పత్రిక 3వ అధ్యాయము 22వ వచనం. మరియు మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనుక మనమేమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును. దైవజనమా, ఒక్కొక్కసారి దేవుని ఆజ్ఞలను అనుసరించే క్రమంలో లోక మర్యాదలు అడ్డొస్తాయి. కొంతమంది పరిసయ్యులు, శాస్త్రులు దేవుని మాటల్లో సత్యముందని తెలిసిన ఆయన నమ్ముకోలేకపోయారంట. ఎందుకంటే వారు దేవుని మెప్పు కన్నా మనుషుల యొక్క మెప్పు కావాలనుకున్నారు. లోక మర్యాదలు ఉంటాయి, మనుషుల మెప్పులు ఉంటాయి. వాటన్నిటినీ మనం అధిగమిస్తూ దైవస్థానాన్ని మరి దేనికి ఇవ్వకుండా ఆయనకి ఇవ్వవలసిన ఘనతను, ఆయనకి చెందవలసిన మహిమను మనం చెల్లిస్తూ మన జీవితంలో మనం ముందుకు వెళ్ళినట్లయితే తప్పకుండా మనకి ఏది ఇష్టమో అది మనకు అనుగ్రహించే దేవుని సన్నిధి మనకు తోడైనది. అలాంటి పరిపూర్ణమైనటువంటి విధేయతని దేవాతి దేవుడు మనందరి యొద్ద నుంచి కోరుకుంటున్నాడు. దైవజనమా, ప్రార్థన చేద్దాం. నేను నూరంతలుగా ఫలించాలి నాయన. నీ దృష్టికి ఏది మంచిదో అది నా జీవితంలో చేయటానికి నా హృదయాన్ని సంధించావు నాయన. నన్ను మార్చండి ప్రభువా. అయ్యా, నీ దృష్టికి ఏది మంచిదో అదే చేయాలి. నా మూఢత్వంతో, నా అవిధేయతతో, నా అజ్ఞానముతో నీకు కోపము రేపకూడదు నాయన. అయ్యా, నాకు నా బాధ్యతల్ని నిర్వర్తించే కృప ఇవ్వండి అయ్యా. నీ కృప నాకు దయచేయండి ప్రభు. నీ ఆశీర్వాదములో బలముగా నన్ను నడిపించండి నాయన. నీ మేలుతో నన్ను తృప్తిపరచండి నాయన. నీ మహోపకారములను చూడాలేస్తున్నామములో. డిసొబీడియన్స్ స్పిరిట్, అవిధేయతతో కూడిన చీకటాత్మ కుటుంబంలోంచి, సంఘంలోంచి తొలగిపోమని గద్దిస్తున్నాను యేసునామములో. దేవునికి దేవుని సంఘము విధేయత కలిగి నడుచును గాక. కుటుంబంలో ఒకరి పట్ల ఒకరు విధేయత కలిగి నడుచుకుందరు గాక. ఆశీర్వాదము, శాశ్వత జీవముతో నీ ఇంటిని, నీ ఇంటిల పాదిని దేవాతి దేవుడు బలపరచును గాక. యేసు నామములో ఈ ప్రార్థనలన్నీ అడిగి వేడుకొంచున్నాం మా ప్రియ తండ్రి. amen.